గుంటూరు మంగళదాస్ నగర్ లోని శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చంట్ వెల్ఫేర్ association and society పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా శ్రావణ లక్ష్మి లక్కీ డ్రా కూపన్స్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సెక్రటరీ అమర శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ లక్కీ డ్రా కూపన్స్ షాపులో కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి ఈ కూపన్స్ ఇవ్వబడతాయని, తీసుకున్న కూపన్స్ సమాచార కేంద్రంలోని డ్రా బాక్స్ లో వేయాలని తెలిపారు. వేసిన ఈ కూపన్స్ పదహారో తేదీన అనగా శ్రీ శ్రావణ మాస వరలక్ష్మి పూజ సందర్భంగా శుక్రవారం ఏడు గంటల ముప్పై నిమిషాలకి లక్కీ డ్రా తీయబడుతుంది. అందులో గెలిచిన వారికి విలువైన చీరలు బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ అచ్యుత శ్రీనివాసరావు, సెక్రటరీ అమర శ్రీనివాసరావు, ట్రెజరర్ పచ్చిపులుసు సాంబశివరావు మరియు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
కస్టమర్ల దేవుళ్ళందరి కోసం ఈరోజు మన వాసవి క్లాత్ మార్కెట్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర కార్యక్రమంలో భాగంగా, అలాగే మా మార్కెట్ కన్స్ట్రక్షన్ చేసి నిర్మాణించి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పూర్తయి పదహారవ సంవత్సరంలోకి అడుగుడుతున్న శుభ సందర్భంలో, మరియు శ్రావణ మాసం శ్రావణ మాసం మా ఆడపడుచుల కోసం, మా కస్టమర్ల దేవుళ్ళందరి కోసం మా వాసవి క్లాత్ మార్కెట్ అండ్ వస్త్ర వ్యాపారస్తులు అందరూ కలిసి శ్రావణ లక్ష్మి అనే చీరల డ్రా కూపన్ ఒకటి ఏర్పాటు చేసి ఉన్నాము. ఈరోజు అలాగే రేపు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల వరకు మన వాసవి క్లాత్ మార్కెట్కి విచ్చేసిన కస్టమర్లందరికీ కూడా ఆ యొక్క కూపన్స్ ఇవ్వబడుతుంటాయి. ఈ కూపన్స్ అన్ని కూడా పూర్తి చేసి సమాచారం కేంద్రం వద్ద డ్రా బాక్స్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో ఒక కూపన్ డ్రా బాక్స్లో వేయాలి, ఒక కూపన్ కస్టమర్ దగ్గర పెట్టుకోవాలి. అలాగే ఈ చీరలకు సంబంధించి మంత్ర పట్టు శారీస్ అని చెప్పేసి ఇప్పటికి ఒక స్పాన్సర్ ఒక పది చీరలు మనకి స్పాన్సర్ ఇచ్చి ఉన్నారు. అలాగే మిగతా స్పాన్సర్లు కూడా వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా తీసుకొని రేపు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి సమాచార కేంద్రం వద్ద శ్రావణ లక్ష్మి చీరల డ్రా కూపన్ని మా మార్కెట్ అసోసియేషన్ అండ్ సొసైటీ, మా కా- మార్కెట్లోని వస్త్ర వ్యాపారస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నాం. అలాగే మా కస్టమర్ల దేవులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మమ్మల్ని ఆదరించి ఇంత వాళ్ళని చేసినటువంటి మా ఆడపడుచులు అలాగే మా కస్టమర్లందరూ కూడా ఈ యొక్క డ్రా చీరల కూపన్లో పాల్గొని మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు అసోసియేషన్ కమిటీ. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మా మార్కెట్ తరఫున ప్రజలందరికీ, మాతో సహా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది మన అసోసియేషన్ కమిటీ సభ్యులు.